వరి పంటలో వచ్చేసి సుడిదోమ అనేది చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. కేవలం మీరు స్ప్రే చేసిన 24 గంటల్లోనే సుడిదోమ మొత్తం చనిపోవడం అయితే జరుగుతుంది. అసలు సుడిదోమ అనేది ఎందుకు వస్తుంది అంటే ఎక్కువ మొత్తంలో వరి పంటలో వచ్చేసి నీళ్ళు పెట్టడం వల్ల రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మనకు వడ్ల పైన ఎక్కువ మొత్తంలో గడ్డి ఉంచడం వల్ల కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి చూడండి, వర్షాలు అధికంగా పడటం వల్ల కూడా ఈ దోమ అనేది సుడిదోమ ఉధృతి అనేది ఎక్కువ మొత్తంలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అధిక మొత్తంలో యూరియా వాడటం వల్ల కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి వాతావరణంలో మబ్బులు వేసుకొని ఉండటం వల్ల కూడా ఈ దోమ అనేది ఎక్కువ మొత్తంలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి, మనం స్ప్రే చేసినంత మాత్రాన పక్కన ఉన్న రైతు కూడా ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి మందులు. లేదా మనం స్ప్రే చేసినట్లయితే మన పొలంలో ఒక రెండు మూడు రోజులు కంట్రోల్లో ఉంటే తర్వాత పక్కల పొలం నుంచి కూడా మన పొలాలకి సుడిదోమ మళ్ళీ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే ఈ మందులు మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి సింజెంటా కంపెనీ వాళ్ళది వెస్టోరియా ప్రో, ఇది ఎకరాకు వచ్చేసి 400 ml చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే మీకు సుడిదోమ అనేది కంట్రోల్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది ఒకవేళ దొరకకుంటే మీకు కొట్టేవా కంపెనీది ఫ్లెక్సాన్, ఇది కూడా ఎకరాకు వచ్చేసి 94 ml చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే మంచి సుడిదోమ కంట్రోల్కి అయితే రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా క్రిస్టల్ కంపెనీ వాళ్ళది కోలర్, ఇది 170 గ్రామ్స్ ఎకరాకు చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే సుడిదోమ అనేది కంట్రోల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు కూడా ఈ సుడిదోమకు సంబంధించింది ఏదైనా మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చిందంటే కూడా కామెంట్లో చేయండి. ఆ కామెంట్లో చూసి రైతులు కూడా స్ప్రే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.